అందరికీ నమస్తే అండి. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అప్రూవర్గా మారిన వ్యక్తి, మొత్తం దానిలో pin to pin, minute to minute మొత్తం తెలిసిన వ్యక్తి దస్తగిరి. ఆయనే పాత్రధారుడు, ఆయనే సూత్రధారుడు, ఆయనే ప్రత్యక్షంగా పాల్గొన్నాడు. ఎలా చేశారు, ఎందుకు చేశారు, ఎవరు చేయించారు, దీనిలో సుపారీ ఎంత, చేతులు మారిన వ్యవహారం ఎంత, ఎవరి లక్ష్యం ఏమిటి, ఎవరి ఉద్దేశం ఏమిటి, మొత్తం దస్తగిరికి తెలుసు. ఇందులో నైట్ వాచ్మెన్ రంగన్న ఆయనకు తెలుసు, ఆయన ప్రత్యక్షంగా చూసిన వ్యక్తి, ఆయన లేరు, ఆయన అనుమానాస్పద స్థితిలో మరణించి వారం రోజులు అవుతోంది. అలాగే డాక్టర్ అభిషేక్ రెడ్డి గారు, వైఎస్ అభిషేక్ రెడ్డి గారు, ఆయన చనిపోయారు. అలాగే ఇంకా చాలామంది మొదటి నుంచి చూసుకుంటే శ్రీనివాస్ రెడ్డి గారు కావచ్చు, అండ్ గంగాధర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా చనిపోతూ వస్తున్నారు. ఈ కేసులో సాక్ష్యాలుగా ఉన్నవాళ్ళు, ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు నెమ్మది నెమ్మదిగా మరణిస్తున్నారు అనుమానాస్పద స్థితిలో. ఇప్పుడు దస్తగిరి ఒక షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నా భద్రత తగ్గించారు, నా గతంలో 2+2 ఉండేది, ప్లస్ ఒక ఎస్కార్ట్ వెహికల్ ఉండేది, ఇప్పుడు నాకు అది లేదు, తగ్గించారు. సో నాకు ఇప్పుడు ముప్పు ఉంది, నేను కూడా చనిపోతే ఇంకా ఈ కేసుని ఎవరు కూడా పట్టించుకోరు, నేను చనిపోతే ఈ కేసుకు సంబంధించి సిబిఐ కూడా ఇన్వెస్టిగేట్ చేయలేదు, ఈ కేసులో నేనే మూలం, మరి అటువంటిది నాకు ఎందుకు రక్షణ కల్పించడం లేదు అని దస్తగిరి అడుగుతున్నారు. తనకు నిజంగానే ప్రాణభయం ఉంది. ఎందుకంటే దస్తగిరి నేరుగా దస్తగిరి జైల్లో ఉన్నప్పుడు అతన్ని బెదిరించడానికి వెళ్ళిన వ్యక్తులు, అతను జైల్లో ఉన్నప్పుడు జైల్లో మెడికల్ క్యాంప్ పేరిట, అవగాహన శిబిరం పేరిట జైలుకు వెళ్ళి నీకు 10 కోట్లు ఇస్తాము, 20 కోట్లు ఇస్తామని ప్రలోభ పెట్టి నువ్వు అప్రూవర్గా మారొద్దు, నువ్వేమీ చెప్పొద్దు అని బెదిరించిన వ్యక్తులు. ఇప్పుడు ఆయన బయట ఉంటే ఊరుకుంటారా? అతను లేకపోతే కేసు లేనట్టే. సిబిఐ కూడా ఏమీ చేయలేదు. ఎందుకంటే ఈ కేసులో సిబిఐ పూర్తి స్థాయి ఛార్జ్షీట్ వేయలేదు. పూర్తి స్థాయి ఛార్జ్షీట్ వేసిన తర్వాత అందులో సిబిఐ ఎవరెవరిని ఇన్వెస్టిగేట్ చేసింది, ఎవరెవరు వాంగ్మూలాలు ఉన్నాయి, ఎవరెవరు ఏం చెప్పారు, దానికి సంబంధించిన గొడ్డలు ఎక్కడ తెచ్చారు, ఆ గొడ్డలు ఏది, దేంతో తయారు చేశారు, ఎప్పుడు చేశారు, ఎందుకు చేశారు, ఇవన్నీ ఛార్జ్షీట్లో పేర్కొన్న తర్వాత దానికి సంబంధించిన సాక్ష్యాలు, ఆధారాలు చూపించాలి. అందులో కీలకమైన వ్యక్తి దస్తగిరి. మరి ఛార్జ్షీట్ వేసిన తర్వాత దస్తగిరి అనే వ్యక్తి లేకపోతే సిబిఐ ఇచ్చిన ఛార్జ్షీట్ను, ఆ స్టేట్మెంట్ని కోర్టు నమ్ముతుందా? నమ్మదు. ఆల్రెడీ నైట్ వాచ్మెన్ రంగన్న లేడు. సో ఈ కేసులో ఒక్కొక్కరు వాంగ్మూలం ఇచ్చిన ఒక్కొక్కరు కూడా మాయమవుతున్నారు. సో దస్తగిరిని కాపాడాల్సిన అవసరం ఉంది. మరి ప్రభుత్వం ఎందుకో అతని విషయంలో నిర్లక్ష్యంగా ఉందేమో. అతను కూడా ఈ స్టేట్మెంట్ ఇవ్వడం కొంచెం ఇబ్బంది, అంటే ఏదో కొత్త అనుమానాలకు తావిస్తోంది. ఈ కేసు విషయంలో మొదటి నుంచి పోరాడుతున్నది వైఎస్ సునీతారెడ్డి గారు.
నర్రెడ్డి సునీతారెడ్డి గారు, వైఎస్ వివేకానంద రెడ్డి గారు కుమార్తె. ఒకవేళ ఆమె ఈ స్థాయిలో పోరాటం చేయకపోతే ఈ కేసు ఇక్కడ వరకు వచ్చేది కాదు. ఈ కేసులో పెద్ద పెద్ద తలకాయల అరెస్టులు కూడా జరిగేవి కాదు. భాస్కర్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గారు జైల్లో ఉన్నారు, అవినాష్ రెడ్డి గారి అరెస్టు త్రుటిలో తప్పించుకున్నారు. సో మళ్ళీ ఈ కేసులు నెమ్మదించింది, ఈ కేసులో మళ్ళీ విచారణ మొదలవ్వాలి, ఈ కేసును విచారణ పూర్తి చేయాలి, ప్రధాన నిందితులను అరెస్ట్ చేయాలి అని ఆమె మళ్ళీ కోర్టులో పిటిషన్ వేశారు. ఆ మేరకు సిబిఐని ఆదేశించాలి అని ఆమె కోర్టులో పిటిషన్ వేశారు. ఎందుకంటే ఈ కేసు విచారణ దాదాపుగా 15 నెలల నుంచి ఆగిపోయిందండి. 2023 డిసెంబర్ నుంచి ఈ కేసు విచారణ ఆగిపోయింది. సరే, ఎన్నికలకు ముందు ఏదో ఒత్తిళ్ళు అనుకోవచ్చు, ఎన్నికల తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందిగా, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అయినా ఈ కేసును కదపొచ్చుగా, సిబిఐ మళ్ళీ ఇన్వెస్టిగేట్ చేయొచ్చుగా, ఎక్కడ ఆపేశారో అక్కడ నుంచి మొదలు పెట్టొచ్చుగా, నిజంగా అవినాష్ రెడ్డి గారి పాత్ర ఉందో లేదో తేల్చొచ్చుగా. ఎందుకంటే అక్కడ ఆ ఉదయ్ కుమార్ రెడ్డి కావచ్చు, దస్తగిరి కావచ్చు, షేక్ దస్తగిరి కావచ్చు, లేదా పిఏ కృష్ణారెడ్డి, ఎవరు కాల్స్ చూస్తున్నా అవినాష్ రెడ్డి గారు మాట్లాడారనే వస్తుంది, లింకులు వస్తున్నాయి. సో అందుకే అవినాష్ రెడ్డి గారిని కూడా విచారణకు పిలిపించారు. 3 సార్లు ఆయన విచారణకు వెళ్ళారు. మూడోసారి విచారణకు వెళ్తున్నప్పుడు అరెస్ట్ చేసేస్తారు అనే టాక్ కూడా వచ్చింది, కానీ అరెస్ట్ చేయలేదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టి, బీజేపీతో మంచి ఫ్రెండ్షిప్ ఉంది కాబట్టి ఆ పొలిటికల్గా ఒత్తిళ్ళు పనిచేసాయేమో అనుకున్నారు. మరి ఇప్పుడేమైంది? ఇప్పుడు వైసీపీ అధికారంలో లేదుగా, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉందిగా. నారాసుర రక్త చరిత్ర అని పేరుబడి ఒక పెద్ద నింద మోసిన చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారుగా. ఆ కేసులో ఎందుకు మూవ్ అవ్వట్లేదు? ఆ కేసును ఇంకా ఎందుకు ముందుకు తీసుకువెళ్ళట్లేదు? సో నిజంగా దస్తగిరి అనే వ్యక్తి కనుక మరణిస్తే, అతను లేకపోతే ఈ కేసు ఇంకా లేనట్టే. అప్పుడు వైసీపీ వాళ్ళు ఏం చెప్పినా చెల్లుద్ది. చంద్రబాబు నాయుడు గారే చంపించారన్నా సరే తప్పదు, ఆ నింద మోయాల్సిందే. సో అందుకే ఈ కేసులో ఇంకా అనుమానాస్పద వ్యవహారాలు బలపడుతూనే ఉన్నాయి. ప్రభుత్వం కూడా ఉదాసీన వైఖరితో ఉండడం వలన మళ్ళీ ఈ కేసు మొదటికొచ్చి మళ్ళీ నిందలు ఎదుర్కొన్న ఆశ్చర్యపోక్కర్లేదన్నమాట.